నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే సుట్ట కాల్చుకోవడానికి నిప్పు లేదని ఇంకొకడు ఏడ్చిండట. తెలంగాణలో ఈ సామెతని పరిచయం చేయాల్సిన అవసరం లేదు, చాలా మందికి ఈ సామెత గురించి తెలిసే ఉంటుంది. ఈరోజు సిపిఐఎం నాయకుల మీ ఆలోచన కూడా గట్నే ఉంది. ఛీ, మీకు బుద్ధి లేదా అని bombayhighcourt మొట్టికాయలు ముట్టిందట. ఏ విషయంలో అంటున్నారా? మనందరికీ తెలుసుగా, పాపం గాజాలో ఇబ్బంది పడుతున్న పాలస్తీనీల కోసం ఇక్కడ చాలా మంది సంఘీభావం తెలుపుతూ ముంబై ఆజాద్ మైదానంలో నిరసన ప్రదర్శన నిర్వహించడానికి All India Peace and Solidarity Organisation అనే సంస్థ పోలీసుల నుండి అనుమతి కోరింది. అయితే శాంతి భద్రతల సమస్యల కారణంగా మేము నిరసనకు అనుమతి ఇవ్వము అని చెప్పారు. ఎమ్మటే మన ఎర్రజెండా అన్నలు సిపిఐఎం నాయకులు బయటకు వచ్చిండ్రు. ఇదెక్కడిది? స్వతంత్ర భారతదేశంలో మా ఇష్టం బై హక్కులన్నీ కాలరాస్తాండ్రు, మీరు హక్కులు రాస్తే నేను ఊరుకుంటానా? పాండి, పోలీసులు అనుమతి నిరాకరించడంపై, పోలీసుల దౌర్జన్యంపై కోర్టుకెళ్దాం అని సిపిఐఎం పార్టీ దాని కార్యదర్శులు బాంబే హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిండ్రు. దీనిపై bombayhighcourt నిజంగా చెప్తున్నా గూబ గుయ్యమనిపించేలాగా సిపిఐఎంకి సమాధానం ఇచ్చింది. ఏమంచిందో తెలుసా? మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దేశానికి సంబంధించిన ఏ విషయాలు లేవా? దేశానికి ఉపయోగపడేది ఏదీ లేదా? దేశంలో రోజు సమస్యలు ఎదుర్కొంటున్న చాలా సమస్యలుంటే ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న గాజా వంటి అంతర్జాతీయ సమస్య మీకు ముఖ్యమా? చెప్పండి. మీరే సమస్య మీద నిరసన తెలుపుదాం అనుకుంటున్నారో దానిని దేశ విదేశాంగ శాఖకు వదిలేయండి. ఇజ్రాయెల్ వైపు ఉండాలా, పాలస్తీనా వైపు ఉండాలా అనేది ప్రభుత్వం పని. దేశం ఏదో దేశం వైపు నిలబడాలి అనే పరిస్థితి ఎందుకు కల్పిస్తున్నారు? గాజా గురించి, పాలస్తీనా గురించి మాట్లాడటం కాదు, అది దేశభక్తి అసలే కాదు. కాస్త దేశభక్తి చూపించండి. ఒక్క ముంబైలోనే వరదలు, డ్రైనేజీలు పొంగిపొరలడం, అక్రమ పార్కింగ్లు వంటి అనేక సమస్యలు ఉన్నాయి. వాటి మీద శ్రద్ధ పెట్టండి. కేంద్ర ప్రభుత్వం గతంలో పూర్తిగా పాలస్తీనాకు మద్దతు ఇచ్చింది. ఇప్పుడు రెండు వైపులా మద్దతిస్తూ తటస్థ వైఖరి అవలంబిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ ఏదో వైపు ఉండేటట్టుగా పరిస్థితిని సృష్టించడం సముచితం కాదు అని న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. అలాగే అసలు నిరసన ప్రదర్శన కోసం పోలీసుల అనుమతి కోరింది వేరే సంస్థ. అసలు మీరు నిరసన ప్రదర్శన అనుమతి కోరలేదు, మీకు పిటిషన్ వేసే లోకల్ స్టాండ్ ఎక్కడుంది అని సిపిఐఎం పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. సూపర్. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అంటే కార్మికులకు, కర్షకులకు, అణగారిన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పి మోసం చేసి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీతో వంతపాడుతూ రాష్ట్రాల్లో అక్కడ ఉన్న పరిస్థితులను పట్టించుకోకుండా వదిలేస్తూ ఈరోజు గాజా విషయంలో గాజాలోని ముస్లింల మీద ఉన్న ప్రేమ వీళ్లకు పక్కనే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు, పక్క దేశం గురించి పోవద్దంటే పశ్చిమ బెంగాల్లో హిందూ ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, రైతులు పడుతున్న సమస్యలు ఎన్నున్నాయి వీళ్ళకు పోరాడాలి అంటే వాటన్నిటిని వదిలేసి ఇదా మీ దేశభక్తి, ఇదా దేశంలోని విషయాలను గాలి కొదిలేసి పరాయి దేశాల మీద దేశ విదేశాంగ వ్యవస్థకు వ్యతిరేకంగా మీరు నిరసనలు చేయాలి అనుకుంటున్నారంటే మీ ఆలోచన ఏంటి? షడప్, ఆపేయండి అది. మీకేదైనా ఉంటే దేశభక్తి, ముంబైలో ఉన్న సమస్యల మీద పోరాటం చేయండి. అయినా పోలీసుల అనుమతి కోరిందే మీరు కాదు, కోరకుండా మీకు పిటిషన్ వేసే అర్హత ఎక్కడిది? ఏం తెలియకుండా ఏంది చేష్టలని గూబ గుయ్యమనేలాగా నెత్తిన మొట్టకాయ ముట్టిందట. మరి కోర్టు తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ are వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.